తను రైతు వినూత్నంగా ఏం ఆలోచించాడంటే, ఇప్పుడు యువత కూడా గొర్రె పొట్టేల ఫామ్ చేద్దామని ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారండి. 3 చేపించుకున్నాడండి. దాదాపు 6,000 రూపాయలు ఖర్చు అయిందంట. ఒకటి వచ్చేసి 2,000 రూపాయలు విత్ మెటీరియల్తో చేసేందుకు కూడా. నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ఒక రైతు గొర్రె పొట్టేల కోసం షెడ్డు నిర్మించుకున్నాడండి. అసలు ఏ విధంగా నిర్మించుకున్నాడు, ఆ మెటీరియల్ ఎంత వరకు ఖర్చు అయిందనే వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రమా. ఫస్ట్ మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టే నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీకు పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఫస్ట్ ఫేసింగ్ అండి, అటు పొడవు వచ్చేసి 40 ఫీట్లు అండి, ఇటు అడ్డం వచ్చేసి 17 ఫీట్లతో నిర్మించుకున్నాడు. యాక్చువల్లీ రైతుని ఇంటర్వ్యూ తీద్దాం అనుకున్నా, కానీ గొర్రె పొట్టేలు పిల్లలు తెచ్చిన తర్వాత రైతు యొక్క అనుభవాన్ని, ఆయన ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏమైనా ఉన్నాయా, ఆ పిల్లలు తెచ్చినప్పుడు ఏమైనా స్ట్రగుల్ ఫేస్ చేశాడా, అలాంటి వివరాలతో కూడా నేను నెక్స్ట్ వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ స్టార్టింగ్ వచ్చేసి రైతు ఇక్కడ తన పొలానికి ఇటు కార్నర్ సైడ్లో నిర్మించుకోవడం జరిగింది అనమాట. ముందేమో ప్లేస్ వదిలిపెట్టుకున్నాడు గొర్రె పొట్టేలు తీరడానికి. ముందు రోడ్డు ఉన్నాయి కాకుండా మార్కెటింగ్ కూడా చూసుకున్నాడు. రైతు ఐడియా కూడా బాగుందండి, రోడ్డు దగ్గరలో ఉంటే కూడా మార్కెటింగ్ చేయవచ్చు అనేది. సో ఇంకోటి ఎస్పెషల్గా ఏంటంటే గొర్రె పొట్టేలు తెచ్చుకోవడానికంటే ముందే 2 నెలల ముందు ఎడ్జుల్యూషన్ విత్తనాలు తెచ్చి ఇట్లా చల్లుకోవడం జరిగింది. అలాగే అది క్రాప్ ఫుడ్ వచ్చింది అనమాట, 2 మంత్స్కే వచ్చింది. ఎక్కువ అంటే ఎడ్జుల్యూషన్లో ప్రోటీన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటాయి కదా. అలాగే ప్రజెంట్ ఇక్కడ ఈ షెడ్ విషయానికి వస్తే కింద స్టార్టింగ్ పునాది అంటే పునాది తీయడానికి ప్లస్ గోడ ఉంది, ఆ గోడలో సిమెంటు పిల్లర్స్కి వచ్చేసి దాదాపు 10,000 రూపాయల వరకు ఖర్చు వచ్చిందని రైతు చెప్పడం జరిగిందండి. సో సెకండ్ వచ్చేసి ఆ చుట్టూ సిమెంట్ పిల్లలతోని గోడ కట్టుకున్నాడు, చూసుకోవచ్చు మీరు ఈ విధంగా. అంటే దాదాపు సిమెంట్ పిల్లల ఒక్కటి వచ్చేసి ఈ లోకల్ ఏరియాలో 22 రూపాయలు పడ్డాయంట విత్ ట్రాన్స్పోర్ట్తోని. 1000 పిల్లల వరకు 1000 పిల్లలు పట్టినాయని చెప్పాడు. సిమెంట్ పిల్లలు దాదాపు అంటే 22,000 వరకు ఖర్చు వచ్చిందని చెప్పారండి. అది 10,000, ఇది 22,000 ప్లస్ ఈ రేకులు ఐరన్ రాడ్స్ కలిపి 60,000 వరకు ఖర్చు వచ్చిందని రైతు మనకు తెలియజేయడం జరిగింది మిత్రమా. కింద ఈ సిమెంట్ కానీ ఇసుక కానీ కింద మొరం కానీ దాదాపు ఇదో 10,000 వచ్చిందని రైతు మనకు తెలియజేయడం జరిగిందండి. అంటే 92,000 దాదాపు అప్రాక్సిమేట్లీ వేసుకున్నా కూడా 1,00,000 రూపాయల వరకు ఇది ఖర్చు వచ్చిందని చెప్పారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్ చుట్టూ అంటే జాలి వేసుకోవడం జరిగిందన్నమాట. ఆ జాలికి వచ్చేసి 4,000 రూపాయల వరకు ఖర్చు వచ్చిందని చెప్పడం జరిగింది. అంటే చుట్టూ అంటే ఇప్పుడు షెడ్లో ఇక్కడ గొర్రె పిల్లలు ఉంటాయి కదండి, పొద్దున షెడ్ క్లీన్ చేసుకోవడానికి గొర్రె పిల్లలు ఇట్లా బయటికి వదలడానికి చుట్టూ జాలి వేసుకున్నాడు. సౌకర్యం కోసం నిల్వ చేసుకోవడానికి కూడా 3-4 గోడలు తెచ్చుకున్నారు, చిన్న ఖర్చు లేండి అది. సో వచ్చేసి ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే తను రైతు వినూత్నంగా ఏం ఆలోచించాడంటే చాలా వరకు బయట కొంచెం కాస్ట్ ఎక్కువవుతుందని ఈ ఫీడింగ్ వేయడానికి ట్రాలీ అంటే కామన్ ఎడ్జుల్యూషన్ పెట్టుకున్నాడు కానీ అవన్నీ చాపింగ్ చేసుకొని వేసుకోవడానికి ట్రాలీ ఈ విధంగా టైప్ చేసుకున్నాడు. కామన్గా రేకులు అంటే లో బడ్జెట్లో చేసుకున్నాడు, దాదాపు 3 వేసుకున్నాడండి. 6,000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది. అంటే వెల్డింగ్ అయితే ఈ రేక్ అనేది టౌన్ ఏరియాలో కొనుక్కొచ్చారంట. కాకుంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ కింద రాడ్లు అనేది మీరు కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకోండి. స్ట్రాంగ్గా పెట్టుకోవడం వల్ల కొంచెం అటు ఇటు ఊగాయి, ఎందుకంటే గొర్రె పొట్టేలు కొంచెం మంచిగా తిన్నప్పుడు వచ్చి గుద్దినాయి అంటే కొంచెం కింద పడతాయి కాబట్టి మళ్ళీ గడ్డి అనేది దాని అనేది వేస్ట్ అవుతుంటాయి కాబట్టి కొంచెం మీరు ఒక 16 mm రాడ్ కానీ ఇంకా వేరే అదేవిధంగా కొంచెం స్ట్రాంగ్ ఉండేది చేయించుకోండి. దాదాపు 3 చేయించుకున్నాడండి. దాదాపు 6,000 రూపాయలు ఖర్చు అయిందంట. ఒకటి వచ్చేసి 2,000 రూపాయలు విత్ మెటీరియల్తో చేసేందుకు కూడా ఖర్చు అయిందని చెప్పారు. సో ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ అతను చాఫ్ కటర్ కూడా ముందే రెడీ తెచ్చుకొని పెట్టుకున్నాడండి. దాదాపు 22,000 చిల్లర ఏమో అయిందంట. మెయిన్ థింగ్ ఇదే అండి. కాకుండా ఇప్పుడు అస్తర్కార్ ఒకటి బాకీ ఉంది, ప్లస్ కింద ఇది క్లీన్ నీట్ మెయింటెనెన్స్ ఒకటి ఖాళీ ఉంది. దాదాపు ఎంత ఖర్చు చేసుకొని ఆ మేస్త్రి కట్టినందుకు ఒక 20,000 చిల్లర వరకు పోయినాయి అనమాట. ఎంత వేసుకొని దాదాపు 1,30,000 రూపాయల వరకు ఖర్చు వచ్చిందని రైతు మనకు తెలియజేయడం జరిగింది మిత్రమా. మీరు చూసినటువంటి షెడ్లో అసలు ఏ విధమైనవి చూశారు, అసలు ఏ విధంగా ఉంది, అవిని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నేను కొన్ని ఫామ్లో చూసినప్పుడేమో పీవీసీ పైప్లైన్ ఏమో అడ్డంగా కోసి కొంతమంది అక్కడక్కడ పెట్టడం జరిగింది. ఇంకా కొంతమంది ఏం చేశారంటే పాడైపోయిన డ్రమ్ములు ఉంటాయి కండి మన దగ్గర, మన ఇంట్లో కానీ బయట ఎక్కడన్నా ఆ డ్రమ్ములు హోల్ పడ్డాయి, పెద్ద డ్రమ్ములు ఏం చేస్తారంటే మధ్యలోకి కోసి కొంచెము ఆ ఇనుపరాళ్ళు సేమ్ ఇట్లనే చేయించుకొని దాంట్లో మన డ్రమ్ములు పెట్టడం జరుగుతుంది. ఇంకా అట్లా కూడా ఆలోచిస్తున్నారు. ఎవరైనా కొత్తగా షెడ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మోతాదులో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు అనమాట షెడ్డుకి. అట్లా కాకుండా మీరు ఒక 5-6 షెడ్లు విజిట్ చేయండి. అక్కడ వాళ్ళు ఏ విధంగా కడుతున్నారు, వాళ్ళ ప్లానింగ్ ఏ విధంగా ఉంది, మనకేమైనా ఉపయోగపడతా విజిట్ చేసి మీరు షెడ్ నిర్మాణం చేసుకుంటే కొంతవరకు తప్పులు జరగకుండా ఉంటాయి. మనం కూడా కొంతవరకు నష్టపోకుండా కొంచెం మంచిగా నిర్మించుకోవడానికి ఆస్కారం ఉంటుందని నా అభిప్రాయం మిత్రం. మీకు కనుక ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్గా అటు చూపెట్టు ఒకసారి. సో ఎస్పెషల్గా ఏంటంటే రైతుకు ఈ షెడ్ కొంచెం ముందే తన ప్లేస్ ఉందంటే నేనేమని చెప్పానంటే కామన్గా తన ప్లేస్ చుట్టూ కొంచెం మామూలు కొన్ని సర్వే కర్రలు లాంటి తక్కువ కాస్ట్లో తెచ్చుకొని చుట్టూ నాటుకొని ఒక జాలి టైపు కట్టుకోమని చెప్పానండి. ఎందుకంటే మనం ఒక గొర్రె పొట్టలు వదిలిపెట్టినా కూడా అందులో పోయి మేస్తట్టు కొంచెం బయటికి పోకుండా ఎంతో కొంత రక్షణ కోసమని నా అభిప్రాయం కోసం సలహా చెప్పడం జరిగింది. మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పటి వరకు అయితే ఇది. సో ఎక్కడైనా రేట్లు కూడా వాళ్ళ లోకల్ ఏరియాని బట్టే ఉంటాయి కాబట్టి పెద్ద రేట్లో ఒక విధమైన డిఫరెన్స్ వస్తుంటే కొందరికి ఎక్కువనే రావచ్చు, కొందరికి తక్కువనే రావచ్చు అండి. సో ఇది ఈ షెడ్ వరకు అయితే వచ్చిన ఖర్చు.